ప్రస్తుతం ఎండలు దంచి కొడుతున్నాయి. మే నెల రాకముందే సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. దీంతో జనం అడుగు బయట పెట్టాలంటేనే భయపడుతున్నారు. ఇంట్లో ఉండ కూడా ఎండ కారణంగా వెచ్చటి వడ వస్తోంది. తట్టుకోలేక కూలర్లు, ఎయిర్ కండిషనర్లు ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటున్నారు. అయితే చాలా మంది ఆఫీస్లో రోజంతా ఏసీలోనే ఉంటారు. ఇంట్లో కూడా రాత్రంతా ఏసీలోనే ఉంటారు. అలా ఉండడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మరి ఆ సమస్యలు ఏంటి ఈ వీడియోలో చూద్దాం. శ్వాసకోశ సమస్యలు. రాత్రంతా AC ఆన్ చేసి నిద్రపోవడం వల్ల శ్వాసకోశ సమస్యలు వస్తాయి. ఎక్కువసేపు ఏసీలో ఉండేవారు ముక్కు, గొంతుకు సంబంధించిన శ్వాసకోశ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గొంతు పొడిబారిపోవడం, రినిటిస్, నాసిక అడ్డుపోవడం వంటి సమస్యలతో బాధపడవచ్చు. రినిటిస్ అనేది ముక్కు శ్లేష్మ పొరల్లో వాపును ప్రోత్సహించే ఒక పరిస్థితి. ఇది వైరల్ ఇన్ఫెక్షన్ లేదా అలర్జీ ప్రతిచర్య కారణంగా జరుగుతుంది. 2016లో American Journal of Respiratory and Critical Care Medicine లో ప్రచురితమైన అధ్యయనం ప్రకారం రాత్రంతా ఏసీలో గడిపే వ్యక్తుల్లో శ్వాసకోశ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం 60% ఎక్కువగా ఉంటుందట. అదేవిధంగా ఏసీని రోజుకు 4 గంటల కంటే ఎక్కువ ఉపయోగించే వ్యక్తులకు కూడా ఈ శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుందట. ఇక కళ్ళు పొడిబారిపోవడం. సాధారణంగా ఏసీ వాతావరణంలో గాల్లో తేమ అనేది ఉండదు. కానీ కళ్లకు తేమ లాంటి వాతావరణం అవసరం. ఏసీ ఉన్న గదిలో తేమ లేకపోవడం వల్ల కళ్ళల్లోని మాయిశ్చరైజర్ కనుమరుగైపోయి కళ్ళు పొడిబారిపోతాయి. ఫలితంగా కళ్ళు మంటగా, దురదగా అనిపిస్తాయి. ఇంకొన్నిసార్లు దృష్టి మసకబారడం కూడా జరుగుతుంది. ఇక పొడి చర్మం. రాత్రంతా ఏసీలో ఉంటే చర్మం దురద పెట్టడం, పొడిబారిపోవడం వంటి సమస్యలు వస్తాయి. ముఖ్యంగా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వారికి ఈ పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక తలనొప్పి. రాత్రంతా ఏసీలో ఉన్న, ఏసీ గదిలో ఎక్కువ సమయం గడిపినా డీహైడ్రేషన్ కు గురై తలనొప్పి, మైగ్రేన్ ఇబ్బందులు వస్తాయి. డీహైడ్రేషన్ మైగ్రేన్ ను ట్రిగ్గర్ చేస్తుంది. ఏసీ గదుల్లోకి అడుగు పెట్టినప్పుడు ఎక్కువసేపు ఏసీలో ఉన్న తర్వాత హఠాత్తుగా బయటికి వెళ్ళినా కూడా మీకు తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఏసీ గదుల నిర్వహణ సరిగా లేకపోయినా తలనొప్పి, మైగ్రేన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా మీరు ఏసీని ఉపయోగిస్తున్నట్లయితే, ముఖ్యంగా నైట్ అంతా ఏసీని ఉపయోగిస్తున్నట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా మీ దరిదాపుల్లోనే చుట్టుపక్కనే ఉంటాయని చెప్పేసి మీరు అర్థం చేసుకోవచ్చు.